అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమానికి అతిథులు వచ్చారండి. వీళ్ళు ఎవరు ఏమనేది మీలో చాలా మందికి తెలుసు. ఎందుకంటే వీళ్ళకి కూడా ఒక ఆశ్రమం ఉంది, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట. ఒకానొక సందర్భంలో వీళ్ళు దీన పరిస్థితిలో ఉంటే అప్పుడు వాళ్ళ ఆశ్రమాన్ని కూడా మనం హెల్ప్ చేశాము. అదేవిధంగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రమోట్ చేశాము. ఇప్పుడైతే మాత్రం వాళ్ళ ఆశ్రమం, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చింది. దానికి కారణము ఇండైరెక్ట్గా మనమే అని చెప్పచ్చు. ఇది గర్వంగా చెప్పే మాట కాదండి. ఎందుకంటే మనకుంటే మన వరకు ఓకే అనుకుని గమ్మునుండిపోవడం కాదు, మనకున్నంతలో ఎదుటి మనిషి కూడా మనం సహాయం చేయాలా అనే ఉద్దేశంతో నేను ఆ రకంగా చేశాను, చేస్తున్నాను కూడా. ఇది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు వాళ్ళు రావడానికి కారణం ఏమంటే వాళ్ళ సక్సెస్ కారణమైన నన్ను గౌరవించాలనే ఉద్దేశంతో ఈ రకంగా గోల్డ్ రింగు, మా ఇద్దరికి బట్టలు ఈ రకంగా సన్మానం చేశారు వాళ్ళ మంచి మనసుతో. ఇంకా అదేవిధంగా మన వాళ్ళకందరికీ ఫ్రూట్స్ పంచిపెట్టారు. ఇంకా నాకున్నంతలో నేను ఈ విధంగా వాళ్ళకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి గౌరవించాను అనమాట. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటా. నచ్చితే మీ అభిప్రాయం తెలియజేస్తూ చిన్న లైక్ అయితే ఉండబోకేనా. Thank you.